నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్యాంపు కార్యాలయంలో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ డివి, పోలీస్ స్టేషన్లో జరిగిన కార్యక్రమంలో సిఐ కరుణాకర్, పలు కార్యాలయాల్లో జరిగిన కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో పోరాటాలతో దేశానికి స్వతంత్రం వచ్చిందని, బ్రిటిష్ పాలన ముగిసి స్వతంత్రం వచ్చిన గణతంత్ర దినోత్సవం రోజు నుంచి రాజ్యాంగం అమల్లోకి రావడంతో రాజ్యాంగంలో అన్ని కులాలకు హక్కులు అందరికీ వచ్చాయన్నారు. మున్సిపల్ చైర్మన్ డివి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న భారతీయులు అందరూ సంతోషంగా నిర్వహించుకునే కార్యక్రమంగా గణతంత్ర దినోత్సవం నిలిచిందన్నారు.
सावधान। गार्ड राष्ट्रीय सैल्यूट सलामी।
ఇంకా అటు అయిపోయి అటు అయిపోలేదు.
జాతీయ గీతాన్ని ఆలపించినప్పుడు ఎవరు చెప్పులు వేసుకున్నారు బాకండి.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాగే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत के, स्वतंत्र भारत के।
అంబేద్కర్ ఆశయాలని సాధిద్దాం, సాధిద్దాం.
రండి సార్, రండి. కమిషనర్ గారు, మీరు అట్లుండండి, అట్లుంటే అయిపోతుంది. మీ మీ ప్లేస్లో మీరు ఉంటే మీ పక్కన ఇంకెవరు సీనియర్స్ ఒకరికొకరు మేడం రండి. రవి ఇక్కడ వచ్చి డబ్బులు తయారు చేసే మేనేజర్ రండి. అయిపోయిందా? రెడ్డి గారు, మేనేజర్ గారు, సీనియర్ ఇటు రండి. ఎవరుంటారు? వీరమోహన్, నగేష్ గారు రండి. ఒక అందరు కొడితే మనం కొట్టినట్టే కదా.
కరెక్ట్గా కొడతా కదా వినోద్.
అంకుల్ సార్ ఇటు రండి.
వెనకప్ప.
కొద్ది వెనక్కి వెనక్కి రావాలి, కొద్ది వెనక్కి రావాలి, కొద్ది వెనక్కి రావాలి.
बोलो स्वतंत्र भारत की जय, स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
ట్వంటీ సిక్స్ గణతంత్ర దినోత్సవం కదా, అసలు గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారని చెప్పేసి అని అడుగుతుంటే అసలు ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎందుకు జరుపుకుంటారు? మనకు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో మనకు మన భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చింది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటికున్న చట్టాలను అవన్నిటిని పక్కన పెట్టేసి మనకు పరిపాలన, సరైన పరిపాలన కోసం అని చెప్పేసి అని మనం ఒక రాజ్యాంగం రూపొందించుకోవడం జరిగింది. ఆ రూపొందించిన రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రెండులో అమల్లోకి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఇరవై ఆరు నాడు మనము ఈ రిపబ్లిక్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా అందరికీ కూడా సిబ్బందికి మరియు ఇల్లందు పట్టణ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలోనే ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా గొప్ప వెలుగు వెలుగునిచ్చినటువంటి రోజు. ఈ రోజుని అందరూ కూడా ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో గొప్ప పండగగా జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. తెల్లవాళ్ళని తరిమిన తర్వాత దేశ ప్రజలందరూ కూడా ఒక పండగ, గొప్ప పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని ఈ జెండా ఆవిష్కరణలు చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి మనందరి రాతలు రాసినటువంటి పెద్దలు అంబేద్కర్ గారు, వారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మనందరం కూడా ఏ కులానైనా సరే ఎలాంటి తేడా లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి కులాలందరూ కూడా మంచి హక్కులు కల్పించి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచినటువంటి మన గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు, వారిని నిత్యం స్మరించుకుంటూ మనం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, అంటే మన భారతదేశం ఎలా వచ్చింది, ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది బలయ్యారు, ఇది ఒక స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులతో పాటు రాబోయే కాలంలో అందరూ కూడా గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని చెప్పి మరి సందర్భం తెలియజేస్తూ, ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనందరం కూడా గుర్తుంచుకొని మిగతా రాబోయే కాలానికి, రాబోయే తరానికి కూడా మరి చక్కటి సూచనలు ఇచ్చి అంబేద్కర్ స్ఫూర్తిని మరి ముందు తీసుకోవాలని చెప్పి ఈ విధంగా మరి మీ అందరూ తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ గణతంత్ర వేడుకలతో పాటు పేద ప్రజలందరూ కూడా ఏదైతే హామీల ద్వారా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ ఏర్పాటులో ఇచ్చినటువంటి ఈ ఆరు గ్యారంటీలు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరికీ అందే విధంగా ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు అందరూ కూడా ప్రజాప్రజలందరూ కూడా ఐక్యమై ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రతి సంక్షేమ పథకాన్ని తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలని చెప్పి మనం ఏదైతే తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలో ఏదైతే భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ భారతదేశం వచ్చింది, భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని గొప్ప సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ, ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీకి ఈ దేశ రక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరం కూడా స్మరించుకుంటూ ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
ముందుగా ఇల్లందు పట్టణ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం మనం స్వాతంత్రం సిద్ధించుకున్న తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు ప్రపంచంలో అందరం కూడా మన భారతదేశం గర్వించదగే విధంగా ప్రపంచంలో విశ్వగురువుగా ఉన్నటువంటి భారతదేశానికి పునాదులు ఏర్పరిచినటువంటి రాజ్యాంగ నిర్మాతలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రపంచం అంతా కూడా ఐకమత్యంగా జరుపుకునేటువంటి పండుగల్లో ఇది ఒక ముఖ్యమైన పండుగ. మనందరం కూడా ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా ముందుకు నడిచి ఇప్పటికే ప్రపంచంలో శాంతియుత దేశంగా ముందుకెళుతూ భవిష్యత్తులో కూడా జరగబోయేటువంటి ప్రతి పరిణామంలో కూడా భారతదేశం అగ్రగామి స్థానంలో ఉండాలని చెప్పి ఉండే విధంగా ఆ దేవుడు మనందరి మీద ఆశీస్సులు ఉంచాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాను.
మన గణత గణతంత్ర దినోత్సవం అంటే జనవరి ఇరవై ఇరవై ఆరో తారీఖు నాడు జరుపుకుంటాం మనము. ఈ ఇరవై ఆరో తారీఖు నాడు మన రాజ్యాంగం అమలుపరిచి ఈ రోజు నుంచి జనవరి ఇరవై ఆరు నుంచి ఆ రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఇది రూపుమార్పు రూపు రూపు చెంది మనకి భారతదేశంలో విధి విధానాలు ఈ విధంగా అమలు పరచాలని చెప్పేసి మనకి గో బిఆర్ అంబేద్కర్ గారు మనకి విధి విధానాలు ద్వారా, ఆ సభ ద్వారా మనకి ఇది ఈ రోజు మనం ఇంత కలిసిమెలిసి ఐకమత్యంతో జీవిస్తున్నామంటే ఈ పెద్దల పుణ్యమే అని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలుస్తూ thank you.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.